Hi hello Namaste, welcome to germani vlogs. మీతో మాట్లాడుతుంది మనీ, మన పనోడు చింటూ. యా, నువ్వు విన్నది నిజమే. Okay okay so first first cleaning task గురించి స్టార్ట్ చేసేద్దాం. సో మిషన్ అయితే మిషన్ అయితే నా రూమ్ క్లీన్ చేసుకోవాలి. యూజువల్లీ క్లీనింగ్ ఎట్లుంటుందంటే, నువ్వు ఇట్లా అపార్ట్మెంట్లో ఉంటే నీ రూమ్ నువ్వు క్లీన్ చేసుకుంటూ, ముఖ్యంగా కిచెన్, వాష్రూమ్, దాంతోపాటు కామన్ ఏరియా అని ఉంటుంది. సో ఇవి ఎట్లా డివైడ్ చేస్తారంటే, ఈ వారం నువ్వు కిచెన్ చేస్తే ఇంకొకడు వాష్రూమ్ చేస్తాడు, ఇంకొకడు కామన్ ఏరియా చేస్తాడు, మళ్ళీ అట్లా స్కిప్ స్కిప్ చేసుకుంటూ పోతారు. సో ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు. అండ్ దాంతోపాటు నీ రూమ్ నువ్వు ఎప్పుడు క్లీన్ చేసుకుంటావు అనేది అది నీ ఇష్టం. సో ఇప్పుడు నా రూమ్ చూపిస్తా. ఆల్రెడీ మా ఇంట్లో వీక్లీ టాస్క్ అయిపోయింది నా. సో మన రూమ్ పరిస్థితి అయితే ఇది. మొత్తం ఫ్లోర్ అంతా నీట్గా ఊడ్చేసి, తర్వాత తడిబట్ట పెట్టి మొత్తం తుడిచేసి, టేబుల్ ఇదంతా సెట్ చేసుకొని, ఆ కింద లాండ్రీలో వేయాలి బట్టలు. లాండ్రీ అంటే గుర్తొచ్చింది, యూజువల్లీ ఇక్కడ వాషింగ్ మిషన్లన్నీ కింద మన కెల్లర్లో ఉంటాయి, కెల్లర్ అని అంటారు అండర్ గ్రౌండ్లో. అది పోయిన ప్రతిసారి అమ్మ ఎవడైనా కిడ్నాప్ చేసి దొబ్బుతాడేమో అన్నంత ఉంటుంది అంటే స్టార్టింగ్లో. బట్ మీ మీకు ఆ ప్లేస్ చూపిస్తాను నెక్స్ట్. ఇగో ఫస్ట్ వీటిని ఏదో ఒకటి చేసేయాలి. ఇదేదో ఫిష్ స్నాక్ అంట, ఫిష్ ఫిష్తో తయారు చేసింది. యూజువల్గా అయితే చిన్నప్పుడు కిడ్ వర్సెస్ క్యాట్లో పిల్లి తినేది ఇది. ఇది ఏందంటారా బాబు అనుకుని, సర్లే దీన్ని ఏదో ఒకటి చేసేయాలి ఫస్ట్. ఓకే, టాస్క్ అయితే ఇది కదమ్మా, మొత్తం అంతా రూమ్ అయితే క్లీన్ చేసుకుందాం. మనం అక్కడ ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ ఇల్యూషన్లో ఉంటాం కదా, ఆహా అక్కడ పోయిన తర్వాత పబ్బులు, పార్టీలు, డిస్కోలు, వీకెండ్ వస్తే అయ్యో
అదే పబ్బుకెళ్తే మిడ్డీలు, చడ్డీలు, లౌడ్ మ్యూజిక్, సిగరెట్ల పొగ, మందు. చి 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 చి. పబ్బుకే పోదాం.
వద్దులే ఇంకా అవన్నీ ఉంటాయో లేదో నాకు తెలియదు. కానీ వీకెండ్ వస్తుందంటే ఫస్ట్ రూమ్ క్లీన్ చేసుకుందాం, బట్టలు ఉతుక్కునేవంటే బట్టలు క్లీన్ చేసుకుందాం, లేకపోతే గ్రాసరీ కొనుక్కుందాం, ఇండియన్ స్టోర్ అయిపోద్ది సాయంత్రం ఎయిట్కి అంతా. మళ్ళీ సండే చికెన్ కొనుక్కోవాలి, సండే అసలు షాపులు క్లోజ్, సాటర్డేనే కొనిపెట్టుకోవాలి, ఇల్లు క్లీన్గా పెట్టుకోవాలి, దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఇట్లా రకరకాల థింగ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత చేయాల్సినవి, చెయ్యబోతున్నవి, చేసేస్తున్న పనులు చాలా ఉంటాయి. పచ్చి చెప్పాలంటే doola teeripoddi ఒక పాయింట్లో. సో మొత్తానికి మన రూమ్ క్లీన్ చేసిన తర్వాత ఇది పరిస్థితి. ఆ బెడ్షీట్స్ చేంజ్ చేయాలి, వీక్ అయిపోయింది కదా. నేనైతే మ్యాక్సిమం ఒక వీక్కి ఖచ్చితంగా క్లీనింగ్ సెషన్ అయితే పెట్టుకుంటా. మోస్ట్లీ సాటర్డేనే ఉంటుంది. ఆ అరేంజ్ చేసుకుంటే ఓ పని అయిపోద్ది, లేకపోతే అంత తిక్క తిక్కగా ఉంటుంది ఘోరంగా. అండ్ ఇప్పుడైతే మనకి ఇది అయిపోయింది కదా, దీని తర్వాత ఇప్పుడు మనం గ్రాసరీ షాపింగ్ పోదాం, కిచెన్ గురించి తెలుసుకుందాం. సో that కిచెన్లో అంటే నార్మల్గా కడుక్కోవడం, తూడ్చుకోవడం, వండుకోవడం, దీని గురించి కూడా చూసుకుందాం, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో గ్రాసరీ షాపింగ్ అంటే ఈ వీక్ మనకు కావాల్సిన గ్రాసరీ కొన్ని కొనుక్కుందాం, ఏమేం కావాలి ఏంటిదని. దాని తర్వాత వంట టాస్క్ అయితే చేసుకోవచ్చు. మొత్తం రిపేర్ రిపేర్ నడుస్తుంది మా ఇంటి దగ్గర. పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేస్తాడు, ఓరి దేవుడా.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
సో ఒక స్పినచ్ ఇదైతే two point four nine euros. ఇది మన కీరా దోసకాయ, ఇది ఎగ్స్, మొత్తం కలిపి bill five point five euros అయింది. మీరు ఎవరికైనా మంత్లీ ఎక్స్పెన్సెస్ గురించి డౌట్ ఉంటే నేను అమ్మో ఒకటో తారీఖు అని ఆల్రెడీ ఒక వీడియో చేసిన, అది పైన కార్డ్స్లో అటాచ్ చేస్తా చూడండి మిస్ కాకుండా. సో ఇప్పుడైతే మనం కుకింగ్ టాస్క్ అయితే చేసుకుందాం. ఈరోజు ఫ్రైడే, సారీ సాటర్డే ఈరోజు. సో మనం ఈరోజు నాన్ వెజ్ తినం కాబట్టి జస్ట్ వెజ్, అందుకే పాలకూర పప్పు, పాలకూర పప్పు ఒకటి చాలే, ఇప్పుడు అంత ఓపిక లేదు, ఇంకా మేము వేరే ఉండే ఓపిక. సో కుకింగ్ చేసేద్దాం. సో మామూలుగా మనకి పీజీలో అయితే ఎవరో ఒకరు వండి పెడతారు, హాస్టల్లో ఉంటే మళ్ళీ కాలేజ్ క్యాంటీన్ మెస్ ఉంటుంది, అది ఇది అని ఉంటుంది కదా. జర్మనీకి వచ్చిన తర్వాత అట్లాంటిది ఏమి ఉండదు, యూనివర్సిటీ మెన్సా అని ఉంటుంది. సో యూనివర్సిటీ మెన్సా అంటే స్టూడెంట్స్కి మాత్రం సబ్సిడైజ్డ్ ఫుడ్ ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా షార్ట్స్ చేసాను మెన్సా గురించి, అందులో మిస్ కాకుండా చూసేయండి. అండ్ మెన్సా అంటే ఏంటో అర్థమవుతుంది. అండ్ ఫుడ్ కూడా మనలాగా ఏమి ఉండదు. సో పేరెంట్స్ ఎవరైతే ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్టల్ ఉంటుందా, మెస్ ఉంటుందా, ఫుడ్ ఉంటుందా అంటే కాలేజ్ క్యాంటీన్ అయితే ఉంటుంది. బట్ అది మీరు తింటారా లేదా అనేది అలవాటు కావడానికి టైం పడుతుంది, అదైతే పక్కా.
ఆ జమీందారుకే ఏలినాటి సతి షరతులు పెట్టిందే, నిధి దీనుతి కారేసిందే, చేతికి చీపురు ఇచ్చిందే, పోసుకు భూసే దులిపిందే. ఫ్లైటులోన తెగ తిరిగే బతుకుని బస్టాండుగా మార్చే, గాడిద చాకిరి చేయించే. ఓ.
ఆకలిస్తుంది కాబట్టి తినాలి. ఇదే ఇంటి దగ్గర ఉంటే నాకు అదొద్దు ఇదొద్దు అని ఎన్నో కథలు వేస్తాం కదా ఇంట్లో వాళ్ళ దగ్గర. ఇక్కడ అట్లా ఉండదు, మనం వండుకున్నాం కాబట్టి మనమే తినాలి. బట్ యా చాలా రోజుల తర్వాత వండుకున్నాను నేను కూడా, ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది బయట తినేస్తున్నాను. యూనివర్సిటీ క్యాంటీన్ ఉంటుంది కదా, సో క్యాంటీన్లో తీసుకొని మళ్ళీ క్యాంటీన్లో మళ్ళీ మనం ఫుడ్ పార్సల్ కూడా తీసుకోవచ్చు. అంటే మళ్ళీ ఇంకొకసారి పే చేస్తే మనకు బాక్స్ ఇస్తారు. సో పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అలా తినేస్తున్నా, ఎందుకంటే ఇంకా వండుకోవాల్సిన పని ఉండదు, కడుక్కోవాల్సిన పని ఉండదు. బట్ వీకెండ్స్లో అయితే ఇదే. యూనివర్సిటీ ఫుడ్ ఎవరికైనా నచ్చదు, యూనివర్సిటీ క్యాంటీన్లో నచ్చదు అంటే మాత్రం ఖచ్చితంగా వండుకోవాలి. నేనైతే చేత్తోనే తింటాను యూజువల్లీ, నాకు ఇదే అలవాటు స్పూన్ కంటే. ఇంకొకటి ఎక్స్పెన్సెస్ గురించి అన్నాను కదా, సో ఎక్స్పెన్సెస్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన. ఆ వీడియోలో మీరు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎంత బ్లాక్డ్ అకౌంట్ని మీరు ఎంత వైజ్గా ఖర్చు పెట్టుకోవాలని. కాకపోతే ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళకి లేకపోతే ఆల్రెడీ వచ్చేసిన వాళ్ళకి చిన్న సజెషన్ ఏంటిదంటే, మీరు ఇక్కడికి వస్తున్నారంటే కాకపోతే ఇప్పుడు కొత్తగా Germany కి ప్లాన్ చేస్తున్నా లేకపోతే తొందరలో వస్తు వస్తున్న వాళ్ళకు ఒక చిన్న సజెషన్ ఏంటిదంటే, మీరు ఖర్చు పెట్టే ఒక్కొక్క రూపాయి చాలా జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టండి. ఎందుకు ఖర్చు పెడుతున్నాం, ఎవరి కోసం ఖర్చు పెడుతున్నాం అని. మెజారిటీ ఆఫ్ the times మీ డబ్బులకి మీరే ప్రియారిటీ ఉండాలి, ఇంకెవరు ఉండద్దు. ఎందుకంటే నువ్వు సంపాదించినప్పుడు నువ్వు ఎవరికైనా పెట్టుకో, కానీ ఇంట్లో వాళ్ళు తెస్తున్నప్పుడు దాన్ని నువ్వు ఇండియాలో లాగా ఇక్కడ కొంచెం అంటే బయటికి వెళ్ళినప్పుడు టీ టీ తాగినప్పుడు అందరికి కలిపి మనం ఇచ్చేయడం ఇలా ఉంటుంది కదా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అట్లా నడవదు. ఎందుకంటే ఒక్క యూరో ఆల్మోస్ట్ వంద రూపాయలు అన్నట్టు. సో నువ్వు ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి చాలా ఇంపార్టెంట్, అదొక్కటి మైండ్లో పెట్టుకో. అండ్ బ్లాక్డ్ అకౌంట్ సంగతి గురించి మాట్లాడితే మీకు ప్రతి మంత్ ఇంత డబ్బులని వస్తుంటాయి కదా. సో ఇప్పుడు ఎవరైనా Germany కి అడ్మిషన్ వచ్చి ఏ బ్లాక్డ్ అకౌంట్ తీసుకోవాలన్న కన్ఫ్యూజన్ ఉంటే నేనైతే ఖచ్చితంగా Coracle బ్లాక్డ్ అకౌంట్ తీసుకోమని సజెస్ట్ చేస్తా. కొరాకిల్లో బ్లాక్డ్ అకౌంట్ తీసుకుంటే మీ ప్రాసెస్ అనేది వన్ టు టూ డేస్ లోపలే మీ అకౌంట్ అండ్ వెరిఫికేషన్ అంతా అయిపోతుంది. అండ్ ఫస్ట్ త్రీ అవర్స్లోనే మీకు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది బ్లాక్డ్ అకౌంట్ గురించి. మనీ వేస్తే వన్ టు టూ డేస్లో అయిపోతుంది. అండ్ కొరాకిల్లో బ్లాక్డ్ అకౌంట్ తీసుకుంటే ఫాస్ట్, ఈజీ, చాలా సింపుల్ కూడా. మీకు దీనికి ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేదు, జస్ట్ మీ పాస్పోర్ట్ ఒక్కటి సరిపోతుంది. Passport and university admission letter ఒక్కటి సరిపోతుంది. అండ్ యా దీని తర్వాత బ్లాక్డ్ అకౌంట్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రిలీజ్ అవుతుంది కదా. రిలీజ్ అయిన తర్వాత బాగుంది. బ్లాక్డ్ అకౌంట్ రిలీజ్ అయిన తర్వాత మీ ఖర్చులకు పెట్టుకోండి, ఎందుకు ఖర్చు పెడుతున్నాం, దేనికి ఖర్చు పెడుతున్నాం అనేది ఒక ట్రాక్ పెట్టుకోండి. అప్పుడు అట్లీస్ట్ మీరేం ఓ సేవ్ చేసేమని చెప్పలేదు కానీ, బట్ ఎమర్జెన్సీ టైంలో ఎవరు లేని టైంలో మనకు మనం ఇంకొకరి మీద రిలై అవ్వాల్సిన అవసరం ఉండదు. మనం ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి ఫస్ట్ నుంచి ఒక ట్రాక్లో ఉంటాయి. సో ఎక్స్పెన్సెస్ గురించి ఇక్కడ ఉన్న వాళ్ళైనా లేకపోతే వస్తున్న వాళ్ళైనా ఇది ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. మొత్తానికి మన ఉతకాల్సిన బట్టలు తీసుకెళ్ళిపోదాం. నేను చెప్పినా కదా కింద వాషింగ్ మిషన్ ఏరియా ఉంటుందని, అది మొత్తం అంటే మోస్ట్ ఆఫ్ the German హౌసెస్లో లేకపోతే అపార్ట్మెంట్స్లో కెల్లర్ అని అంటారు దాన్ని. మైనస్ వన్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడే చెత్త, అక్కడే వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టుకుంటారు. యూజువల్లీ కొంతమంది ఇంట్లో పైనే ఉంటుంది, అది ఉంటే ఇంకా సుఖం, వాషింగ్ మిషన్ పైన ఉంటుంది. ఇదే మన మంచి వెరైటీగా ఉందా ఇది. మనకి స్టోరేజ్ ప్లేస్ లాగా, స్టోర్ రూమ్ మనకి ఎట్లానో ఇట్లా కింద చాలా వరకు అపార్ట్మెంట్స్లో ఇట్లా కింద ఇచ్చింటారు. ఇక్కడంతా ట్రాష్ పడేయాలి. తెరుచుకున్నాడు కాట్రగాడు.
ఇది వాషింగ్ మిషన్ ఉండే ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉండే ఏరియా. ఈ స్టాండ్ మనదే. ఆ మొత్తం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరివి ఈ వాషింగ్ వాషింగ్ ఏరియా యూనిట్ ఇది. కొంతమంది అపార్ట్మెంట్లలో వాషింగ్ మిషన్ ఉండదు. బట్ మేము ఏంటిదంటే మేము ఈ అపార్ట్మెంట్లో వచ్చినప్పుడే ఈ వాషింగ్ మిషన్ అనేది కొనుక్కున్నాం. సో సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నాం, అందుకే మాకు కొంచెం తక్కువ రేటుకి పడింది. బట్ ఒకవేళ వాషింగ్ మిషన్ లేదు అనుకుంటే బయట వాషింగ్ ఉండే కొన్ని సెంటర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మనం మన బట్టలు వన్ యూరోనో వన్ పాయింట్ ఫైవ్ యూరోనో ఉంటుంది, అక్కడికి వెళ్ళి చక్కగా ఉతికేసుకోవచ్చు. బట్ యా, ఇదైతే మన వాషింగ్ మిషన్. ఇట్లనే ఉంటుంది మోస్ట్ ఆఫ్ the time. అంతే, నీకు ఖాళీ దొరికినప్పుడు ఈ పనులన్నీ చేసేసుకున్నావు అనుకో, ఒక పంచాయతీ అయిపోతుంది. మళ్ళీ వీక్ అంతా నువ్వు ఫ్రెష్గా అన్ని సార్ట్ చేసుకోవచ్చు. సో మొత్తానికి వీడియో చూసినారు కదా, ఎట్లా అనిపించింది? మ్యాక్సిమం ఆఫ్ the time చాలామంది రొటీన్ స్టూడెంట్ లైఫ్లో ఇదే ఉంటుంది. వంట చేసుకుంటారు, క్లీన్ చేసుకుంటారు. డామ్లో ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి మెసేజ్ పెడతారు, బాబు ఈ వీక్ ఇది నీ కిచెన్ రొటేషన్ నీది, లేకపోతే ఈ వీక్ ఫ్లోర్ టాస్క్ నీది అన్నట్టు. అదే కామన్ ఏరియా, కామన్ ఇట్లా నాలాగా అపార్ట్మెంట్లో ఉన్నారంటే ఈ వీక్లో ఈ వీక్లో కారిడార్ ఏరియా నీది, లేకపోతే వాష్రూమ్ నీది, లేకపోతే కిచెన్ నీది అని డివైడ్ చేసుకుంటాం ఇంటి టాస్క్. అండ్ దాంతోపాటు నీ వంట నువ్వే చేసుకోవాలి. ఒకవేళ మంచి ఫ్రెండ్స్ ఉన్నారంటే అందరికి మిక్స్ చేసి చేసుకుంటారు. ఒకడు కడు కడుగుతాడు, ఒకడు క్లీన్ చేస్తాడు, ఒకడు కుక్ చేస్తాడు. సో ఇది ఇది ఒక టాస్క్ ఉంటుంది. బట్ యా, ఎవరైతే కొంతమంది అనుకుంటుంటారు ఏం కర్మరా అక్కడికి పోయిన తర్వాత, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కర్మ కాదు, ఇది క్రియ. పని చేస్తున్నాం, నీ ఎవరి కోసం పని చేస్తున్నావు, నువ్వు చేసుకున్న దానికి నీ దానికి నువ్వు చేసుకుంటున్నావు. అండ్ మోర్ ఆర్ లెస్ ఇది సర్వైవల్ హ్యాక్స్. అంటే ఎవడి మీద ఆధారపడకుండా ఒకవేళ నిన్ను నిన్ను తీసుకెళ్ళి ఒక్కటే ప్లేస్లో వదిలేస్తే నువ్వు వంట చేసుకోగలవు, క్లీన్ చేసుకోగలవు, నువ్వు సస్టైన్ కాగలవు, నీకు ఆ లైఫ్ లైఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది అట్లీస్ట్. బట్ యా, ఒకవేళ పేరెంట్స్ ఎవరైనా చూస్తారంటే మీరు ఫిక్స్ అయిపోండి, మీ వాళ్ళు వస్తున్నారంటే ఇవన్నీ మ్యాక్సిమం పనులు చేయాల్సిందే. Because బయట ఎవరితోనో చేయాలంటే ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. యాజ్ ఎ స్టూడెంట్ అండ్ ఎస్పెషల్గా middle class, below middle class నుంచి ఎవరైనా వస్తుంటే మన పని మనం చేసుకోవడం చాలా బెటర్. అండ్ యా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొకటి మిస్ అయ్యేది ఏంటిదంటే ఫ్యామిలీ. అంటే ఫెస్టివల్ టైంలో లేకపోతే ఎక్కువ మంది నీ కజిన్స్ అందరు కలిసి అక్కడ ఉండి నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం ఆ లోన్లీ ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ యా, కొన్ని కొన్నిటి కోసం వచ్చినప్పుడు ఇదంతా పార్ట్ ఆఫ్ జర్నీ, మనకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఛాన్స్ దొరికినప్పుడు పోవడమే. బట్ ఇప్పుడైతే మనకి మనం సెట్ చేసుకోవడం, మన కెరీర్ని మనం సెట్ చేసుకోవాలి, లేకపోతే లాస్ట్కి పచ్చళ్ళు కూడా కొనుక్కోలేని స్టేజ్కి వస్తే కష్టం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం మరి, వెళ్ళొస్తా, బాయ్.